మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, నేను ముఖేష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ high court advocate and family counsellor Yamini Chandrika గారు. నమస్కారం యామిని చంద్రిక గారు.
జై శ్రీరామ్ అండి.
మురుగన్ అనే ఒక సభలో తమిళనాడులో పవన్ కళ్యాణ్ గారు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ద్రవిడుల కోపం వచ్చి క్రిమినల్ కేసు అయితే నమోదు అయితే చేయడం అయితే జరిగింది. సో ఈ క్రిమినల్ కేసులో పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి శిక్షలు పడే అవకాశం ఉంది? ఈ అంశం గురించి పూర్తిగా వివరించండి.
అన్నం పెట్టిన చెయ్యి నరకటమే అంటారు, అంతే.
అంతే అంటారా?
సత్యరాజ్ చేసింది అదే కదా, అవునా? అసలు ద్రవిడులేంటి, తెలుగోళ్ళేంటి, నార్త్ ఇండియన్స్ ఏంటి, సౌత్ ఇండియన్స్ ఏంటి? చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ప్లెడ్జ్ చేస్తాం, all Indians are my sisters and brothers అని చేస్తాం, అవునా?
అవును.
ఇండియాలో ఉన్న ప్రతి పౌరుడికి ప్రతి రాష్ట్రానికి వెళ్ళి ఉండే హక్కు, మాట్లాడే హక్కు ఖచ్చితంగా రాజ్యాంగం మనకు ఇచ్చింది.
అవును.
ఇది అందరూ ఒప్పుకునేదే కదా, కాన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేసింది కదా, అవునా?
అవును. అవును.
మనకు భావ ప్రకటన స్వేచ్ఛ ఇండియా మొత్తంలో ఎక్కడైనా చేయొచ్చు.
ఉండాలి.
లేదు అంటే ఎవరైనా వేరే ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో మన హిందువుల్ని అంటూ ఉన్నారు, అవునా? మరి వాళ్ళు హిందువులు అనే వాళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు?
అవును.
ఇండియన్సే కదా.
అంతే కదా.
వాళ్ళందరికీ భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నప్పుడు హిందువులకి మాత్రమే భావ ప్రకటన స్వేచ్ఛ ఎందుకు ఉండదు?
అవును.
హిందువులు ఏం మాట్లాడినా ఎందుకు దాన్ని కాంట్రవర్సీ చేస్తున్నారు?
అవును.
అది కూడా హిందువులే చేస్తున్నారు. ఇప్పుడు మన ఈ నెల 22nd అనుకుంటానండి, మదురైలో జరిగింది.
అవును.
ఈ మురుగన్ భక్తి బృందం వాళ్ళు ఒక ఇది ఏర్పాటు చేశారు, ఒక సభను ఏర్పాటు చేశారు. అప్పుడు కూడా మనకు ఆంధ్రాలో హిందూ ధర్మ పరిషత్ వాళ్ళు సభ ఏర్పాటు చేశారు, గుర్తుందా?
అవును. అవును.
మన ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా చక్కగా జరిగింది.
అవును.
అనంత శ్రీరామ్ వీళ్ళందరూ మాట్లాడారు, అవునా?
ఎస్. అవును.
అప్పుడు కూడా వేరే స్టేట్ల నుంచి వచ్చారు కదా, అప్పుడు వాళ్ళు కూడా మాట్లాడారు కదా.
అవును.
మరి అప్పుడు ఇక్కడ మనం కేసులు పెట్టాలా వాళ్ళ మీద?
అదే కదా.
లేదు కదా. అలాగే వాళ్ళు ఈయన్ని పిలిచారు, ఎందుకంటే ఈయన ఈ మధ్య సనాతన ధర్మ ఈ పరిరక్షణ కోసం అన్ని గుళ్ళు తిరుగుతున్నారు కదా, పాత గుడులన్నీ తిరుగుతున్నారు.
పరిరక్షణ కోసం పోరాడుతున్నా.
ఓకే, నేను ఒకసారి చెప్పాను, ఆ గుళ్ళు తిరగటం వల్ల పవన్ కళ్యాణ్ గారికి భక్తి వచ్చినా రాకపోయినా ఓకే, ఆ రోడ్లన్నీ వేస్తున్నారు నీట్గా. అట్లీస్ట్ ఆ గుళ్ళకి సున్నం వేసి కాస్తన్నా డెవలప్మెంట్ కనిపిస్తుంది ఈయన వెళ్ళడం వల్ల.
అవును. గుడ్డిలో మెల్ల అన్నట్టు.
మెల్ల అన్నట్లు ఆ గుడులు కాస్త పేరు తీసుకొస్తున్నాయి.
ఎస్.
ఒకప్పుడు కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే తెలంగాణ ప్రజలకే తెలిసేదండి, ఇప్పుడు చాలా మందికి తెలుసు.
అవును. అవును. ఇప్పుడు ఈవెందో పవన్ కళ్యాణ్ గారి ఒకానొక సందర్భంలో
ఆ వారాహి యాత్ర ప్రారంభించింది
యాత్ర చేసినప్పుడు, అదేవిధంగా గతంలో ఆయనకి ఎలక్ట్రికల్స్ వైర్ మీద పడ్డాయని, అప్పుడు ఆంజనేయుడే రక్షించాడని.
ఆయన వల్లే కదా మరి.
అవును.
ఇప్పుడు అందరికీ తెలిసింది ఆయన వల్లే కదా.
అంటే తెలంగాణలో ఫేమస్, పక్క రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారితో ఇంకా ఎస్.
పక్క రాష్ట్రాల్లో ఇప్పుడు మాలాంటి వాళ్ళకు ఉన్నామండి, మేము ఆంధ్ర నుంచి వచ్చామని చెప్తాను ఎప్పుడు మీకు, అవునా? అలాంటి వాళ్ళందరికీ మాకు తెలిసింది ఆయన వల్లే.
అవును.
ఓకే, అంతకుముందు మాకేం తెలియదు. ఇప్పుడిప్పుడు మేము కూడా ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మేము తెలుసుకుంటున్నాం, అవునా?
ఎస్. అవును.
అలా నేను అనేది ఏంటి అంటే, అట్లీస్ట్ ఆయన వెళ్ళటం వల్ల ఆ గుడులు కనీస అవసరాలకి కాస్త సున్నాలు వేయించుకోవటానికి, కాస్త మంచిగా ఉండటానికి, ఆ పురోహితులకి కాస్త తినటానికి అవకాశం దొరుకుతోంది.
ఓకే.
ఇది ఫస్ట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ మురుగన్ భక్తి బృందం వాళ్ళు 22వ తారీఖు మదురైలో ఏర్పాటు చేశారు.
అవును.
ఓకే, హిందువులందరికీ కోసం, మురుగన్ భక్తుల కోసమని ఒక సభ ఏర్పాటు చేశారు.
ఎస్.
దానికి అన్నామలై గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అట్లా కొంతమంది పెద్దవాళ్ళని పిలిచారు. వెళ్ళారు, మాట్లాడారు. ఇక్కడ నేనేమంటానంటే, ఏమన్నారు ఆయన? ఎన్ని రోజులు హిందువులు సౌమ్యులు, కొట్టినా గమ్మున పడుంటారు, తిట్టినా గమ్మున పడుంటారు, గొంతెత్తి మాట్లాడరు అనే ఉద్దేశంలోనే ఉన్నారండి అందరూ, అవునా?
అవును.
సెక్యులర్ హిందువులు అనే భావనలోనే ఉన్నారు.
అవును.
ఈయన ఈసారి నుంచి, ఇంతకు ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమని చెప్తున్నారంటే, secularism is not one way, it's two way.
yes. అవును.
అవునా? నేను సెక్యులర్ అయితే సరిపోదు, నా ఎదురుగా ఉన్న వాళ్ళు కూడా సెక్యులర్ అవ్వాలి, అవునా?
అవును.
హిందూ ధర్మాన్ని తిడితే నేను ఊరుకోను, నేను మీ ధర్మాన్ని తిట్టను, మీ మతాన్ని తిట్టను, లేదా హిందువులు ఎవరు మీ మతాలని విమర్శించరు. అలా అని మమ్మల్ని అంటే మేము ఊరుకోము.
ఓకే.
ఇది కదా అనింది. దీనిలో తప్పేంటి? ఆయన ఏమన్నా పెరియార్ని కించపరిచారా?
లేదు.
ఏం లేదు. పెరియార్ గారిని కూడా దానిలో సంబోధించారు ఆయన, అవునా?
ఎస్. అవును.
అచ్చమిల్లై అచ్చమిల్లై అనుకుంటూ చక్కగా ఆయన చెప్పిందే పాడారు కదా, అవునా?
అవును.
ఇంకా ఏంటి? నేనేమనుకుంటానంటేనండి, ఈ డిఎంకే అతను ఉన్నాడు కదా, ఉదయనిధి స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్ ఉన్నాడా, అతను సనాతన ధర్మాన్ని వైరస్ అన్నాడు.
స్టాలిన్. అవును. ఓకే. అవును.
ఓకే, దాన్ని ఒక బురద గుంట అన్నాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఇద్దరు ముగ్గురు అలాంటి మాటలే అన్నారు. మరి అలాంటి మాటలు ఇప్పుడు హిందూ ధర్మాన్ని కోసం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే తప్పన్నారు, అవునా?
అవును.
మరి అతను మాట్లాడింది కూడా తప్పే కదా.
అన్ని మాట్లాడే ఉదయనిధి స్టాలిన్ వాళ్ళ అమ్మ ఇంట్లో రోజు పూజ చేస్తుందంట. మరి ఆ విషయం ఆయనకు తెలియదా?
ఆయనకి తెలీదా? ఇవన్నీ రాజకీయాలకి బయటకు వచ్చి మాట్లాడతారు.
అంతే.
మన ప్రజలు గొర్రెలే, వాళ్ళు ఇళ్లలో నేను చాలా మందిని చూశానండి, నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోడెల శివప్రసాద్ గారు చనిపోయారు, నాకు వాళ్ళు, నేను నర్సరావుపేటలో చదువుకున్నా.
అవును. హ్మ్.
ఓకే, ఆ విజయలక్ష్మి అక్క నాకు కొంచెం తెలుసు.
హ్మ్.
ఓకేనా? ఆయన ఆపోజిట్ కాంగ్రెస్ పార్టీ, ఆయన కాసు కృష్ణారెడ్డి వాళ్ళు ఉండేవాళ్ళండి అప్పట్లో.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరు చక్కగా ఇళ్ళకి రాకపోకలు జరిగేవి.
ఓకే. ఆహా!
బయట చూసే జనాలకి వాళ్ళొకళ్ళు వీళ్ళొకళ్ళు.
అంతే. అంతే.
ఎప్పుడైనా అండి రాజకీయ నాయకులు వాళ్ళు ప్రజల కోసం పనిచేసేది చాలా తక్కువ.
అంతే.
వాళ్ళ స్వార్థం కోసమే వాళ్ళు రాజకీయాల్లోకి ఉంటున్నారు, వాళ్ళ స్వార్థం కోసమే వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు.
హ్మ్.
ఆ డబ్బులు సంపాదించుకునే వేలో అందరూ తెర వెనక కలిసే ఉంటారు. ఆ పార్టీ ఈ పార్టీ అనేది ఏమీ లేదు.
హ్మ్.
అలాగే ఇక్కడ ఉదయనిధి స్టాలిన్ వాళ్ళ అమ్మ గుళ్ళకెళ్ళనివ్వండి, వాళ్ళ నాయనమ్మ పూజలు చేయనివ్వండి రోజు, అవేమీ తీసుకొచ్చి బయట చెప్పరు.
హ్మ్. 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 హ్మ్.
పెరియార్ సిద్ధాంతాన్నే మాత్రమే వీళ్ళు ఎక్స్పోజ్ చేస్తారు బయటకు వచ్చి.
ఓకే.
ఎందుకంటే తమిళియన్స్ ఏమనుకుంటారంటే వీళ్ళకి నార్త్ ఇండియన్స్తో పడదు, ఆ కల్చర్ వేరు మన కల్చర్ వేరు అనే దానిలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
దాన్ని పెరియార్ గారు కొంచెం క్యాష్ చేసుకున్నారు ఆ రోజుల్లో.
హ్మ్. హ్మ్.
ఆయన సిద్ధాంతం వేరు.
హ్మ్.
ఓకే, దేవుడు లేడు, అది లేదు, ఇది లేదు, అందరూ సమానమే, అది ఇది అంటారు.
హ్మ్.
రైట్, అందరూ సమానమే.
హ్మ్.
మరి మీరు లక్షల కోట్లు సంపాదించారు కదా, మరి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయండి, చేసి ఇలాంటి మాటలు మాట్లాడండి.
అవును. హ్మ్. అవును.
మీరు అట్లా చెయ్యరు కదా.
హ్మ్.
సరే, ఇప్పుడు సత్యరాజ్ మాట్లాడాడు, బాహుబలిలో పని చేయకుండా ఉండాల్సింది, నీకెందుకు తెలుగు ఇండస్ట్రీ?
హ్మ్. ఆ! అదే గదా!
నువ్వు తమిళ్లోనే పని చేసుకోవచ్చు కదా.
హ్మ్.
నువ్వెంత అసలు ఆఫ్టర్ ఆల్ నువ్వెవరివి పవన్ కళ్యాణ్ అంటానికి?
యెస్. అవును.
ఆయన ఎవరు? ఒక డిప్యూటీ సీఎం అసలు.
హ్మ్. అవును.
ఆయన అనే అంత రేంజ్ ఎవరికన్నా ఉందా?
హ్మ్.
నేను ఈ రోజు కూడా చెప్తున్నానండి, ఏ పొలిటికల్ లీడర్ కూడా సొంత డబ్బులతో ప్రజాసేవ చేసిందే లేదు, ఒక్క పవన్ కళ్యాణ్ తప్ప.
హ్మ్. హ్మ్. ఒక పవన్ కళ్యాణ్ తప్ప. హ్మ్.
దీన్ని ఎవరైనా కాదని మాట్లాడగలరా?
హ్మ్. అంతే గదా!
ఎవ్వరూ మాట్లాడలేరు.
హ్మ్.
అవునా? అంత చేస్తూ ఉండి కూడా ఇంకా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తాడు ఆయన.
అవును.
అవునా?
హ్మ్.
అదే ఇప్పుడు ఉదయనిధి స్టాలిన్ని మన దీనిలో ఎవరైనా ఒక మాట మాట్లాడినివ్వండి, ఆ ఇండస్ట్రీ వెనకాలకు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అవునా?
హ్మ్.
మరి ఇక్కడ ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీకి రిలేటెడే కదా.
అవును.
సీఎం, డిప్యూటీ సీఎం తీసేయండి, ముందు ఆయన అసలు తెలుగు ఇండస్ట్రీకి రిలేటెడే కదా.
అవును. అదే గదా!
అవునా?
హ్మ్.
మరి ఒక్కళ్ళన్నా తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు మాట్లాడారా ఆయనకు సపోర్ట్గా?
హుహు. లేదు.
లేదు. సత్యరాజుని ఏమైనా అన్నారా?
లేదు.
నిన్ను మేము మా తెలుగు సినిమాల్లో బ్యాన్ చేస్తున్నామని ఏమైనా మాట్లాడారా?
లేదు.
అంటే నీ వాడిని నువ్వే తగ్గించుకుంటున్నావు.
హ్మ్.
అదే నేను ఎన్నిసార్లు చెప్తానండి, చాలాసార్లు చెప్తాను.
అవును. నాకు గూడా పర్సనల్‌గా చెప్పుంటారు. మనోడిని ఎప్పుడు మనోడు మన శత్రువైనా గూడా ఎంకరేజ్ జేయాలి అంతే.
అంతే.
హ్మ్.
మన హిందువు మనోడిని మనం సపోర్ట్ చెయ్యకపోతే, లేదు ఇక్కడ హిందూ కూడా మాట్లాడట్లా.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ గారి విషయంకి వచ్చేటప్పటికి ఫిలిం ఇండస్ట్రీలో ఒక యాక్టర్, ఆయన్ని ఇంకొక యాక్టర్, తమిళ యాక్టర్ మాట్లాడుతున్నాడు.
హ్మ్. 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 అవును.
మరి మీరు సపోర్ట్ రావాలా వద్దా?
రావాలే గదా!
మరి ఎందుకు రాలే?
హ్మ్.
అది ఒకటి. అవునా? అట్లా ఎంతమంది అండి అన్నామలై గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద నోరు పారేసుకున్న వాళ్ళు ఎంతమంది. కానీ I'm happy to say this, Pawan Kalyan గారి మీద ఈరోజు క్రిమినల్ కేసు ఫైల్ అయినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా.
ఓకే. ఓకే. అంటే అక్కడ వాళ్ళు పెట్టారా మేడం?
ఓకే, పెట్టారు. ఆయన వైద్యనాథన్ అని ఒక లాయర్ అంట, ఆ మదురైలో అడ్వకేట్ అంట. మరి ఆయన ఏం అడ్వకేటో నాకైతే అర్థం కాదు, కానీ మరి ఆయన చదువుకున్నాడో లేదో తెలీదు. ఎందుకంటే నేను అది ఇందాక కూడా చెప్పాను కదా, freedom of speech, freedom of expression ఇవన్నీ మనకు రాజ్యాంగం ఇచ్చింది.
yes అవును.
అవునా? అది ఆయనకు ఆ మాత్రం కూడా తెలియకుండా ఆయన ఏం చేశాడు, మదురై పోలీస్ స్టేషన్కి వెళ్ళి క్రిమినల్ కేసులు పెట్టాడు.
పవన్ కళ్యాణ్ గారి మీద.
Section 196, section 299, section 302, section 353.
ఇవన్నీ దేని కిందకి వస్తాయి మేడం?
ఇవన్నీ దేనికి రిలేటెడ్ అంటే మతపరమైన వాటిని రెచ్చగొట్టడం. అందుకే వివరంగా చెప్తానండి అది ప్రతిదీ.
ఓకే.
సెక్షన్ 353 ప్రజా సంబంధ దుశ్చర్యల పట్ల ప్రకటనలు నిర్వహించడం. అంటే ఈ అన్నామలై గారు కానీ ఈ పవన్ కళ్యాణ్ గారు కానీ స్టేజీ మీద ఎక్కి హిందువులని మేము రక్షించుకుంటామన్న మాటలంట అక్కడ మతపరమైన కల్లోలాలకి, మతపరమైన అల్లర్లకి కారణమయ్యాయంట.
అవును.
అందుకని వాళ్ళ మీద ఈ కేసులన్నీ పెట్టారు.
ఓకే.
ఇవన్నీ 3 years to 1 year, 2 years, 3 years ఇవే సెక్షన్స్. కానీ క్రిమినల్ కేసెస్ ఇవన్నీ.
ఓకే. ఓకే.
ఓకే, కొంచెం అరెస్ట్ చేయడానికి కూడా అవకాశం ఉన్నవే.
అవకాశం ఉంది.
అంటే శిక్షలు ఏదో పెద్దగా పడతాయని నేను చెప్పను, కానీ ఎంత పడుతుందండి ఇప్పుడు 196కి అయితే 3 years 6 compensation.
okay.
అట్లాగే 299కి అంతే 3 years compensation. 302కి వచ్చేటప్పటికి ఇవన్నీ భారతీయ న్యాయ సంహితలో 1 year and compensation. 353కి 3 years నుంచి 5 years మధ్యలో కాంపెన్సేషన్.
ఈ కాంపెన్సేషన్ అంటే ఏంటి మేడం? అంటే జరిమానా కట్టి రావచ్చు బయటికి.
జరిమానా వేస్తారు, ప్రూవ్ అయితే వేస్తారు.
అంతే.
కానీ చెప్తున్నా ఇన్ జనరల్గా కొంచెం అవగాహన రావాలి ఎవరికైనా అనే ఉద్దేశంతో చెప్తున్నా.
ఓకే.
ఈ 4 సెక్షన్లు దేనికి రిలేటెడ్ అంటే ఎవరైనా సరే మతాన్ని కోసం మాట్లాడి మతం జిహాద్ అని అరుస్తూ ఉంటారు కదా మనోళ్ళు, వాళ్ళని వదిలేస్తాం మనం.
ఎస్. అవును. అవును.
ఏంటి హిందువులు పిరికి వాళ్ళు, నేను బాంబు కట్టుకొని వచ్చి పశ్చిమ బెంగాల్లో నుంచుంటే మొత్తం పేలిపోద్ది, నాతో పాటు 4 లక్షల మందిని చంపుతాను అన్నోళ్ళని మీద పెట్టరు ఇలాంటి కేసులు ఏవి.
అవును.
ఏం లేదు, మీ మతాన్ని గౌరవిస్తాను, నా మతాన్ని రక్షించుకుంటాను అన్నోడి మీద పెట్టిన కేసులు ఇవన్నీ.
ఎస్. అవును.
ఎందుకంటే ఇవి కంప్లీట్గా మతపరమైన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినందుకు, అన్య మతాలను కించపరిచినందుకు పెట్టిన సెక్షన్స్ ఇవన్నీ, Criminal cases.
ఎస్. అవును.
Okay, నేనేమనుకుంటానంటే నాకు మంచిగా అనిపిస్తుంది.
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, సీఎం అయి కూర్చున్నారు.
అవును. అవును.
అవునా?
అవును.
అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, సీఎం అయి కూర్చున్నాడు కదా.
అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళాలా, తీసుకెళ్ళి కూర్చోబెట్టాల.
హ్మ్. హ్మ్.
అప్పుడైనా హిందువులకి బుద్ధొచ్చి చైతన్యవంతులు అవుతారేమోనని చూస్తున్నా నేనైతే.
హ్మ్. హ్మ్.
అసలు ఏమాత్రమైనా కామన్ సెన్స్ ఉన్నవాళ్ళు ఇప్పుడు చాలా మందికి అవగాహన వచ్చేస్తోందండి.
యెస్. అవును.
ఏవి మనకు భారత రాజ్యాంగం ఏ హక్కులు ఇచ్చింది, లేదు మనం ఇలాంటి బాధ్యతలు స్వీకరించాలి, వీటి మీద అందరికీ అవగాహన కాస్త కూస్తూ వస్తోంది.
హ్మ్. హ్మ్. యెస్. అవును.
ఒకప్పట్లాగా ఇప్పుడు రోజులు లేవు.
అవును.
అవునా? లేనప్పుడు అది ఎవరికైనా తెలుసు.
హ్మ్.
ఇక్కడ మనం ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ గారినో లేకపోతే ఆయన కొడుకు అక్బరుద్దీన్ ఓవైసీని వీళ్ళని మెచ్చుకుంటున్నాం, ఈరోజు మనకు ఇండియాకి రిప్రజెంట్ చేస్తున్నారు అనే ఒక విషయంలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి అంతకుముందు ఆయన 15 నిమిషాలు పోలీసుల్ని ఖాళీ లేకుండా చేయండి పాత బస్తీలో, హిందూ అనేవాడిని ఒక్కడిని కూడా లేకుండా చేస్తానని చెప్పి మాట్లాడిండు.
హ్మ్. అవును.
మరి వాళ్ళ మీద ఎవరైనా కేసులు పెట్టారా?
లేదు గదా!
అంటే నా మతాన్ని నేను రక్షించుకుంటాను అన్నది తప్పైనప్పుడు అసలు ఇంకొక మతాన్ని వ్యానిష్ చేస్తాను, ఇంకొక మతానికి సంబంధించిన మనుషుల్ని నేను చార్మినార్లోనే లేకుండా చేస్తాను అన్న వాళ్ళు గొప్పోళ్ళు ఎట్లా అయ్యిండ్రు?
హ్మ్. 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 అదే గదా!
అక్కడ వాళ్ళ మీద కేసులు ఎందుకు ఫైల్ చేయలేదు?
హ్మ్.
ఇది ఎవరి చేతగాని తనం?
యెస్.
ఎవరి చేతగాని తనం? హిందువుల చేతగాని తనం.
హ్మ్.
ఈ రోజుకి ఎంతమంది మొత్తుకుంటున్నారో.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది వరకు మీద ఇప్పుడు కొంచెం మంచిగానే ఉందండి, అవేర్నెస్ వస్తోంది.
యెస్. అవును. అంటే ఇప్పుడు అవేర్‌నెస్ కదా మేడం. ఇప్పుడు యూత్ కానివ్వండి, ఇతర ఇతర వాళ్ళు కానివ్వండి, అందరూ జై శ్రీరామ్ అనడం, ప్రతి పండక్కి ర్యాలీలు తీయడం, ఐకమత్యంగా ఉండి ఊరేగింపులు చేయడం, ఇదంతా ఒకప్పుడు లేదు. ఇప్పుడు మాత్రం చాలా బాగా జరుగుతుంది.
లేదు ఒకప్పుడు ఎందుకండి, నేనే చెప్తున్నా 5 years back నేను ఖచ్చితంగా సెక్యులర్ హిందువునే.
హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్స్ లిస్ట్లో ముస్లిమ్స్ ఉన్నారు.
ఓకే.
ఈవెన్ నేను గోల్డ్ చేయించుకునేది కూడా వాళ్ళ దగ్గర చేయించుకునేదాన్ని గుంటూరులో.
ఓకే. హుహు. హుహు.
అంటే గుంటూరు నుంచి వచ్చేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కొనుక్కుంటున్నాం, కానీ గుంటూరులో అనేది ఒక చిన్నదే కాబట్టి ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి ఐడెంటిఫికేషన్ బాగుంటుంది అక్కడ.
హ్మ్. యెస్. అవును. ఆ!
ఓకే, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, భాషాబాయ్ అని ఇంకట్లా చాలామంది ఉన్నారు.
హ్మ్.
నేను కట్టర్ హిందూని ఎప్పుడు అయ్యానంటే నేను హైదరాబాద్కి వచ్చి 2-3 సార్లు పాత బస్తీకి తిరిగిన తర్వాత నాకు జ్ఞానోదయం అయ్యి, ఓహో ఇట్లా ఉంటుందా సిచ్యువేషను అని.
హ్మ్.
ఆంధ్రాలో మీకు ఈ సిచ్యువేషన్ తక్కువ ఉంటుంది, ఉండదు, ఇట్లా ఉండదు.
ఉండదు. ఇట్లా ఉండదసలు. హుహు.
ఇక్కడ ఇట్లా ఉంటుంది, ఖచ్చితంగా ఇక్కడ ఇట్లా ఉంటుంది.
యెస్. అవును. హ్మ్.
అసలు వక్ఫ్ బోర్డు అరాచకాలు నాకు హైదరాబాద్కి వచ్చి నాకే తెలిసాయి.
అబ్బబ్బో!
బిఫోర్ that నాకు ఆంధ్రాలో ఉన్నప్పుడు తెలియలేదండి.
హుహు. హుహు.
అట్లా కొన్ని కొన్ని అసలు అటువైపు మనం వినను కూడా వినము, తక్కువ, చాలా తక్కువ.
అవును. అవును.
అవి కామన్గా ఉండే వాళ్ళ దాకా రావు, ఆ చెవుల దాకా రావు.
అవును.
నేను ఇక్కడికి వచ్చి 1 year తర్వాత, అదే 1 year లోపలే నేను చేంజ్ అయ్యాను.
యెస్.
ఈరోజు అసలు ఎట్లా అంటే హిందూ అంటే హిందువే. ఈరోజు నేను హిందువే అంటాను. అలా అని నేను ఎవరితో మాట్లాడటం మానను, మాట్లాడతాను.
అవును.
కానీ నా ఎదురుగా మీ మతం కోసం నాతో మాట్లాడొద్దు, నా మతం కోసం మీతో మాట్లాడండి.
యెస్. అవును. అంతే.
జస్ట్ మనుషులుగా మనం మాట్లాడుకుందాం, That's it, అంతే అంటాను నేను.
అవును.
ఈరోజు నేను ఇదివరకైతే ఎవరైనా గుడ్ మార్నింగ్ మెసేజ్ ఇస్తే గుడ్ మార్నింగ్ అని ఇచ్చేదాన్ని.
ఆ! ఇప్పుడు జై శ్రీరామ్ అంటారు.
ఇప్పుడు ఎవరికి ఇవ్వను, ఈవెన్ జై శ్రీరామ్ అనే ఇస్తా, ఎవరికైనా నేను అదే ఇస్తా.
ఆ! ఆ! యెస్. అవును.
ఓకే, అదే ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ అట్లా ఉన్నారు నా ఫ్రెండ్స్ ఇష్టం, వాళ్ళు గుడ్ మార్నింగ్ అని ఇస్తే వాళ్ళకి గుడ్ మార్నింగే ఇస్తా.
యెస్. అవును.
ఓకే, హిందువులకి ఖచ్చితంగా నేను జై శ్రీరామ్ అనే ఇస్తా. వాళ్ళు గుడ్ మార్నింగ్ అని పెట్టినా నేను జై శ్రీరామ్ అనే అంటా, జై శ్రీరామ్ అనే ఇస్తా.
యెస్. అవును.
అది నా బాధ్యత అనుకుంటాను నేను.
అవును.
ఈ మతంలో నేను పుట్టినందుకు నేను చెయ్యగలిగింది నేను చేస్తా.
యెస్.
చాలామంది నన్ను అంటారు, చంద్రిక నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు కొంచెం ఇలా మాట్లాడుతున్నావు, క్రాస్ చేసి మాట్లాడుతున్నావేమో, నీకేమన్నా ప్రాబ్లం వస్తుందేమో అని అంటారు.
ఔట్ ఆఫ్ the box మాట్లాడుతున్నావు.
శివుడు నా నెత్తిన ఎప్పుడో రాసుంటాడు, ఆయన దగ్గరికి నేను ఎప్పుడు వెళ్ళాలి అనేది.
అవునవును.
అవునా? ఈ లోపల ఏమో నేను హైదరాబాద్ రావడానికి రీజనే ఇది అనుకుంటా.
యెస్. అవును.
హిందూ మతం కోసం మాట్లాడాలేమో, చెయ్యగలగాలేమో అని అనిపించే నేను ఇక్కడికి వచ్చానేమో అనుకుంటా.
యెస్. అవును.
అలాగే ఈరోజు అందరు అంటారు, అప్పుడెప్పుడు పవన్ కళ్యాణ్ చర్చికి వెళ్ళాడు అనుకోండి. ఎస్, పవన్ కళ్యాణ్ చర్చికి వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ దీనికి కూడా వెళ్ళాడు, మసీద్కి వెళ్ళాడు.
మసీదుకి.
కానీ ఆయన ఆయన ధర్మాన్ని వదిలిపెట్టలేదుగా.
అంతే కదా! ఎలక్షన్‌లో భాగంగా ఎవరైనా ఎళ్తారు మేడం. దాంట్లో తప్పేమున్నది?
వెళ్ళిన ఇప్పుడు వెళ్ళారండి.
ఆ!
2014లో ఆయన ఏమన్నా గెలిచాడా? గెలవలేదు కదా.
అవును.
2019లో ఆయన ఒక సీటు గెలిచాడు, అది వైసీపీ తీసేసుకుంది.
అవును.
2014లో అసలు పోటీ చేయలేదు, 19లో పోటీ చేశారు, ఒక సీటు గెలిచింది.
అవును. అవును.
మళ్ళీ 24లో వచ్చేటప్పటికి ఈ 19కి 24కి మధ్యలోనే ఆయన హిందుత్వ వాదాన్ని నెత్తినేసుకొని తిరిగాడు.
అవును.
అవునా? అయినా మరి ఆయన గెలిచాడు కదా.
అదే కదా!
ఇప్పుడు నేనేమంటానంటే, ఇన్ని రోజులు నార్త్ ఇండియా, సౌత్ ఇండియా వాళ్ళ కల్చర్ వేరు, మన కల్చర్ వేరు, పెరియార్ వేరు, ఇంకొకళ్ళు వేరు, రాముడు వేరు అన్న తమిళనాడులోకి ఎగ్జాక్ట్గా హిందుత్వాన్ని ఎంటర్ చేయించింది బీజేపీ గవర్నమెంట్ మంచి స్ట్రాటజీతో.
అంతే. ఓకే.
ఓకే, అక్కడ మురుగన్ వాళ్ళ దానికే వెళ్ళారు. పెరియార్కి ఎంత విలువిస్తారో తమిళియన్స్, మురుగన్కి అంత విలువిస్తారండి వాళ్ళు.
మురుగన్ కూడా. యెస్. అవును.
అవునా? ఇప్పుడు అక్కడ పిలిచింది మురుగన్ భక్తి సమాజమే కదా, దానికే వెళ్ళారు ఆయన.
అవునవును.
మురుగన్ కోసమే మాట్లాడారు. ఆ మురుగన్తో మాట్లాడితే మురుగన్ ఏమన్నా ఎపార్ట్ the హిందూనా? కాదు కదా, ఆయన హిందుత్వమే కదా, ఆయన హిందువులో ఒక భాగమే కదా.
అదే. అదే.
ఎన్ని అరాచకాలండి, అరుణాచలం మొత్తం అరాచకమే.
ఆహా!
వీళ్ళు డిఎంకే వాళ్ళు ఈ పురోహితులను అపాయింట్ చేసేది వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు తెలుసా.
అమ్మో!
వాడికి మంత్రాలు వస్తాయో రావో కూడా తెలియదు. ఏ మతమో అంటే కానను నేను, తప్పుగానను, కానీ హిందువుల్లోనే ఆయనకు మంత్రాలు వస్తాయా రావా అనేది మినిమం క్వాలిఫికేషన్ కూడా లేకుండా అపాయింట్ చేసి వదిలారు.
ఓకే.
ఓకే, దానిలో నుంచి వచ్చిన డబ్బులన్నీ దొబ్బుతారు. నేను ఎప్పుడు అదే చెప్తా, హిందూ దేవాలయాల్లో నుంచి డబ్బులు దొబ్బుతారు. ఎందుకు? మీకెందుకు అసలు హిందుత్వం ఒక వైరస్ అన్నోడికి హిందూ దేవాలయాల నుంచి వచ్చే డబ్బులు ఎందుకు?
ఎందుకు? అవును.
అవునా? ఇదే ఈ విధంగా ఇక్కడ మనకు పూజారుల్ని డిఎంకే గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది కదా, అలా అక్కడ చర్చిల్లో పాస్టర్స్ని కానీ మసీదుల్లో ముల్లాలను కానీ అపాయింట్ చేస్తారా?
అవునవును. చేయరు కదా.
చేయరు కదా. మరి ఎందుకు? వాళ్ళకి లేనిది మనకెందుకు అంటే సహనంగా ఉంటాము అనేది ఒక అది చేతగానితనంగా తీసుకుంటున్నారండి వీళ్ళు.
ఎస్. అవును.
ఏమన్నా సరే ఓట్లు వేస్తారు, వీళ్ళకి సిగ్గులేదు. మిగతా రెండు వస్తుంది, వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, అందులో అసలు డౌటే లేదండి.
చైతన్యం వస్తుంది మేడం తొందరలోనే. ఆ వస్తు మొదలైంది కూడా ఇప్పుడు.
అది మనం చూస్తాము. నేను ఒకప్పుడు అనుకునేదాన్ని ఇంకా స్లోగా అసలు హిందుత్వం అనేది వెళ్ళిపోతుందేమో, నా నెక్స్ట్ తరాలకి, మా పిల్లలు, ఆఫ్టర్ that పిల్లలకి ఇంకా అసలు ఇవేమి ఉండవేమో అని భయపడ్డాను నేను. లేదు, చాలా చైతన్యం వచ్చింది. మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత నా సౌత్ సైడ్ బాగా స్టార్ట్ అయింది లేండి.
ఎస్.
ఇప్పటికే అందరూ ఎవరైనా సరే నాకు చాలా సంతోషం. నేను అదే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టారు అని చెప్పి చేస్తున్నారు, కానీ అసలు ఆయన మీద కేసులు పెట్టి ఆయన అరెస్ట్ చేయటమే నాకు కావాలంట. ఈ దెబ్బకి బీజేపీ దెబ్బకు తమిళనాడులోకి ఎంటర్ అవుతుంది.
ఓకే. ఓ.
ఆల్రెడీ అన్నామలై గారి వల్ల చాలా వరకు తమిళనాడులోకి ఎంటర్ అయింది బాగా.
అవును.
ఇదివరకు అసలు ఒక డిజిట్ ఒకటి కూడా సీట్ వచ్చేది కాదు తమిళనాడులో బీజేపీకి.
అవును.
అన్నామలై గారి వల్ల ఏదో కొంచెం వచ్చినట్టున్నాయి మొన్న ఎలక్షన్స్లో, 11, 10 ఏవో వచ్చాయి, డబుల్ డిజిటే వచ్చింది ఎంతో.
ఎస్. అవునవును.
ఓకే, ఈ దెబ్బకి గెలిచినా గెలవకపోయినా ఇప్పుడు ముందు పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు తీసుకున్నారు, ఆయన కింగ్ మేకర్ అయ్యాడుగా.
అవును. అంతే కదా.
ఇప్పుడు అక్కడ కూడా కింగ్ మేకర్ అవుతారు వాళ్ళిద్దరు, అన్నామలయ్యను పవన్ కళ్యాణ్ గారు కలిపితే బీజేపీని కింగ్ మేకర్ని చేస్తారేమో.
అవును. ఎస్. అవును. చేస్తారు. అవును.
ఆయన సీట్లు, ఆయన ఓట్లు, ఆయన సీట్లు వాళ్ళవి, ఆ బీజేపీ వాళ్ళవి ఎటుంటే వాళ్ళే గవర్నమెంట్ని ఫామ్ చేస్తారేమో, అంతే కదా.
అంతే.
అదైతే ఖచ్చితంగా అవుతారండి. కరెక్ట్గా మంచి టైం చూసుకొని, అది కూడా రాముడు కృష్ణుడు అనకుండా మురగన్ పేరుతో చక్కటి సభని ఏర్పాటు చేసి హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చి, అక్కడ తమిళ్లో ఉన్న హిందువుల్లో చైతన్యం తీసుకొచ్చి నార్త్లో యోగి, సౌత్లో పవన్ కళ్యాణ్ అన్న మాట మీద బీజేపీ రేపు ఎలక్షన్లకు వెళ్తుంది.
ఎస్. ఎస్. అవును.
నష్టమేం లేదు పవన్ కళ్యాణ్ గారి మీద కేసులు పెట్టినందుకు.
క్రిమినల్ కేసు పెడితే ఎస్.
క్రిమినల్ కేసులు పెట్టినా, ఆయన తీసుకెళ్ళి కూర్చోబెట్టినా టెంపరీగా అది బాధిస్తుంది అందరినీ, ఆయన అభిమానుల్ని టెంపరీగానే.
అంతే. అవును.
దానివల్ల డిఎంకే దాని పతనానికే అది వెళ్తుంది, అందులో అనుమానమేమీ లేదు.
ఎస్, లేదు. ఎస్. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, అభిమానులు ఆందోళన పడాల్సిన అవసరం కూడా లేదు.
లేదండి, లేదు,
సో అంతా మన మంచికే. కాబోయే సీఎం పవన్ కళ్యాణ్ అనుకోవాలి ఇంకా.
ఖచ్చితంగా ఖచ్చితంగా. కాబోయే సీఎం అని కాదు, నేను ఇప్పుడు ఇక్కడ కూడా అదే చెప్పాను. ఇక్కడ ఎట్లా కింగ్ మేకర్ అయ్యారో ఆంధ్రాలో, తమిళనాడులో అన్నామలై అండ్ పవన్ కళ్యాణ్ గారు కలిసి బీజేపీని కింగ్ మేకర్ని చేస్తారు.
అవును. ఎస్, అవును.
అవునా? ఇప్పుడు ఆయన అన్నారు ఎవరినో తమిళనాడులో వచ్చి నువ్వు పోటీ అని. ఇక్కడ డిప్యూటీ సీఎం ఉన్నోడు వచ్చి అక్కడ ఏం పోటీ చేస్తాడు ఎమ్మెల్యేగా?
అదే అదే కదా, అదే కదా.
అసలు కనీసం అంటానికి అర్థం ఉందా? ఇట్లుంటుంది. ఇప్పుడు వాళ్ళ ఎన్ని తమిళ మూవీస్ అండి, కార్తీ కానీ ఆయన వాళ్ళ బ్రదరు ఎన్ని మనవాళ్ళు ఆదరిస్తున్నారు,
ఎస్, అవును. సో వాళ్ళేం మాట్లాడట్లేదు కదా మేడం.
వాళ్ళు మాట్లాడట్లా.
అవును.
నేను అనేది ఏంటి అంటే, ఇంకా కార్తీ ఒకసారి ఒకనొక టైంలో సారీ కూడా చెప్పాడు లడ్డు విషయంలో.
అవును. ఎస్, అవును.
నేను అట్లా అంటల్లా, సత్యరాజ్ కానీ ఇంకొకళ్ళు కానీ, మీరు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, మీకెందుకు రాజకీయాలు?
ఎస్, అవును.
వాళ్ళు కొట్టుకొని సస్తారు, మీకెందుకు? నేను అంతకుముందు పోసాని కృష్ణమురళి గారి వీడియో అప్పుడు కూడా ఒకటే చెప్పా, మీరు మీరు కొట్టుకొని చావండి, అవునా?
అవును.
ఇంట్లో ఉన్న భార్యల్ని పిల్లకాయల్ని తీసుకొని వచ్చి మాట్లాడకండి, వాళ్ళు అసలు మీకు సంబంధం లేని విషయాలు.
అంతే కదా,
రాజకీయాలు మొగోళ్ళు మొగోళ్ళు చూసుకుంటున్నారా చూసుకోండి, అవునా?
అంతే.
లేదా రాజకీయాల్లో ఆడవాళ్ళు మొగోళ్ళు ఎవరైనా సరే రాజకీయాలు ఉన్నోళ్ళు రాజకీయాలే మాట్లాడుకోండి, మీ వరకు పర్సనల్గా చూసుకోండి, ఫ్యామిలీస్ని తీసుకురాకండి.
ఎస్, అవును.
అట్లాగే సత్యరాజు సినిమా ఇండస్ట్రీ వాడు, నీకెందుకు అంటే నువ్వు ఓన్లీ తమిళంలోనే చేసుకునేటట్లయితే నో ప్రాబ్లం, అవునా?
అవును.
నువ్వు మరి తెలుగులోకి వస్తావు, హిందీకి పోతావు, మరి నీ అంటే నువ్వు సినిమాలు చేసుకొని డబ్బులు సంపాదించుకోవడానికి అందరూ కావాలి.
అవును. అవును.
ఈ విధంగా హిందుత్వం కోసం మాట్లాడటానికి ఎవరు అవసరం లేదా?
ఎవరు అవసరం లేదు.
చూద్దాం, ప్రకాష్ రాజ్ కూడా ఇట్లా విరవీగినోడే ఈరోజు తెలుగులో ఎక్కడన్నా కనిపిస్తున్నాడా?
ఎస్ ఎస్, అవును. లేదు కదా.
ఇట్లాగే ఎవడి గొయ్యి వాళ్ళు తవ్వుకోవడం అంటే దీన్నే అంటారండి.
ఎస్. సో మొత్తానికి ఇది ఎంత దూరం పోద్ది, ఈ క్రిమినల్ కేసులు ఏడు వరకు పోతాయి అనేది కూడా వేచి చూద్దాం మేడం.
ఇవి అయితేనండి క్రిమినల్ కేసెస్, నేను కాదని అంటలేదు, కానీ దీనికి చెప్పాను కదా 3 ఏళ్ళు నుంచి 5 ఏళ్ల వరకు పడుతుంది. అండ్ దాంతోపాటు అది కూడా జరిమానా కూడా విధిస్తారు.
Yes.
అసలు ముందు నిలబడతాయా లేదా అనేది చూడాలి.
Yes.
ఎందుకంటే ఇందాక ఎప్పటి నుంచో చెప్తున్నా, మన అందరం ఇండియన్స్ అందరికీ భారత రాజ్యాంగం కొన్ని హక్కులను ఇచ్చింది.
Yes.
ఆ హక్కులు మనం ఇండియా మొత్తంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఉపయోగించుకోవచ్చు.
Yes. Yes. Thank you madam. Thank you.